చిరస్మరణీయం మీ స్మృతులు. మూగబోయిన దైవజనుని దివ్యవాక్కు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ పన్నెండవ తారీఖున డోర్నకల్ ప్రాంతంలో తల్లి మాణిక్యం, తండ్రి జానీగారికి పుట్టిన ఆరవ సంతానమైన దైవజనులు పాస్టర్ దేవదాస అయ్యగారిని దేవుడు ఎన్నో శ్రమల నుంచి విడిపించి అద్భుతముగా కాపాడియున్నారు. బాల్యకాలంలోనే నశించుచున్న ఆత్మల కొరకు భారము కలిగిన వ్యక్తి కడుపేద స్థితిలో తన తల్లిగారు ఇళ్లలో పాచి పనులు చేసి నెలకు ముప్పై రూపాయల జీతముతో కుమారుణ్ణి గొప్ప స్థితిలో చూడాలని ఎంతో ఆశించింది. కాని పరలోక తండ్రి తన ఉన్నతమైన సేవ కొరకు పిలిచి అభిషేక తైలముతో ప్రభువే అభిషేకించి ముఖాముఖిగా మాట్లాడినప్పుడు ఆ పిలుపుకు లోబడి తను ఉద్యోగము విడిచి తన తల్లి కష్టపడి చదివించిన తన డిగ్రీ సర్టిఫికేట్లను చింపివేసి పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని విశ్వసించి తన ఇరవై ఒకటవ ఏట ప్రభువు సేవకు తన్ను తాను అంకితం చేసుకునియున్నారు. ఆశ్చర్యకరుడైన మన తండ్రి పాస్టర్ దేవదాసు గారిని ఎంతగానో వాడుకొని అనేకమైన క్యాన్సర్ రోగులను, ఎయిడ్స్ రోగులను, పద్నాలుగు సంవత్సరాలుగా బ్రతికి ఉన్న కోళ్లను పీక్కొని తింటున్న కసిబోయిన నర్సమ్మను, అలాగే దయ్యముల చేత పీడింపబడుచున్న వారిని, పక్షవాతపు రోగులను, అలాగే తన నీడ పడిన వారు కూడా ఎందరో బాగుపడి ఉన్నారు. అలాగే ప్రజలందరి హృదయాలలో తండ్రి లేని వారికి ఒక తండ్రిగా, తల్లి లేని వారికి ఒక ఆదరణకర్తగా తన ప్రేమను క్రియలలో చూపించి ఎంతోమంది పేదవారి ఆకలి బాధను తీర్చి దేవుని వాక్యపు వెలుగులో బ్రద్దలైన వారి హృదయాలను, చెడుకు బానిసైన వారిని వాక్యం ద్వారా ప్రేరేపిస్తూ, ఖండిస్తూ, బుద్ధి చెబుతూ అలుపెరుగని ఒక సైనికుని వలె రాత్రి పగలు విరామం లేకుండా వాక్యామృత ధారలతో అందరి కడుపు నింపి స్వార్థము లేకుండా సేవ చేసి పామరుల సహితం ఆకట్టుకొనిన మా దైవజనుడు, మా ఆత్మీయ తండ్రి ఇక రాడని విలపిస్తున్న మా కన్నుల నుండి రాలుతున్న కన్నీటికి ఎవరు ఆనకట్ట వేయగలరు? హృదయం ద్రవించిపోతుంది, కన్నీరు ఏరులై పారుతుంది, గుండె తట్టుకోలేకపోతుంది. ఈ ఎడబాటును ఎలా సహించగలం తండ్రి? నిరీక్షణ కలిగి ఉండాలని నేర్చుకున్నాము, కాని మానవ మాతృలం ప్రభు. మా అందరి ఆత్మీయ తండ్రి దైవజనులు దేవదాసయ్య గారిని నీ ఇంటికి పిలుచుకున్నావు. దేవా, నీవు పిలుచుకున్న నీ కుమారుడు మంచి పోరాటం పోరాడి తన పరుగును తుదముట్టించాడు. నిజ క్రైస్తవునిగా ఈ లోకములో నీ సాక్షిగా తనకు తానే సజీవ యాగముగా నీకు సమర్పించుకొని వాక్యానుసారముగా జీవించారు. దరికానరాని ఈ రేయిలో శిల్పకారుడా నా యేసయ్య, నా సహాయమా నాదు యేసయ్య, వెయ్యి నోళ్లతో స్తుతించినా అంటూ ఆలపించిన స్వరాలు మా చెవులలో శ్రావ్యముగానే వినిపిస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్యముగా ఆ పట్టణంలో ఒక దైవజనుడున్నాడు. అతడు చెప్పినది యావత్తూ అలాగుననే జరుగుతుంది అని బైబిల్లో చెప్పినట్లు మా ఆత్మీయ తండ్రికి వాక్కులను కూడా దేవుడు అలాగే ఇచ్చారు. మా ఆత్మీయ తండ్రి లేరన్నది వాస్తవమే అయినా ఇప్పుడు ప్రారంభించిన నాటి నిలిచిన సేవ మాత్రం ఆఖరి వరకు నిలిచి ఉంటుందని, కృప ద్వారా కష్టపడి కట్టబడిన ఈ పరిచర్య వేవేల ఆత్మలతో ఆయన రాకడ కొరకు సిద్ధపడుతుందని ప్రార్థిస్తూ ఉన్నాము.
సంఘం అంటే కొండ మీద కట్టబడిన ఒక పట్టణం లాగా ఉండాల. కొండ మీద కట్టబడ్డ బిల్డింగ్ ఎవరికన్నా కనపడిద్దా? కనపడదా? అన్ని సాక్ష్యం అందరికి ఇంకా కనపడలేదు. ఎందుకని దాచిపెడుతున్నావు? కోడిని గంప కింద పెడితే ఉంటుందా? గోల గోల చేస్తానే ఉంటుంది అది. అట్లనే నిన్ను కూడా ఎవరు గంప కింద పెట్టినా నువ్వు ఉండకూడదు. సాక్ష్యం చెప్పాలి. ఎటువంటి స్వస్థతలు జరుగుతున్నాయి, ఎటువంటి అద్భుతాలు. ఫోన్లో ప్రార్థన చేస్తే పసిపిల్లలకు దేవుడు విడుదలిస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలు పిల్లలు లేని వాళ్ళని కనికరిస్తున్నాడు మన సంఘంలో. ఎన్నో రోగాల నుండి విడిపిస్తున్నాడు. డాక్టర్లకే ఆశ్చర్యం అయ్యేటటువంటి కార్యాలు మన సంఘాల్లో దేవుడు చేస్తున్నాడు షాలోమ్ మినిస్ట్రీలో. వింటున్నారా? మరి వీటన్ని మనం నేర్చుకోవాలా. ఏంటంటే ఆరాధనకు వచ్చింది దేనికంటే జ్వరం పోవటానికి. అంటే జ్వరం పోయి మళ్ళీ ఇంకేమన్నా వస్తాయి. జ్వరం ఈరోజు పోయిందనుకోమ్మా, ఈరోజు అవసరం తీరింది, రోగం పోయింది. ఇంకా శరీరం ఉన్నంత వరకు వస్తూనే ఉంటాయా రావా? అలా రేపు ఇంకొకటి ఏదన్నా రావచ్చు, ఇంకొకటి ఏదన్నా కలగవచ్చు శరీరం అన్నప్పుడు. కాబట్టి ఈ అనారోగ్యాల కోసమే కాదు, మనం ప్రభులో ఒక ఆశ కలిగి ఒక నిశ్చలమైనటువంటి స్థిరత్వము కలిగిన వారమై ప్రభులో నిలబడాల. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేయించుకున్నా అంతే అయిపోయింది, ఇంక వెళ్ళిపోవటమే పని. నేనేం చెయ్యాలా? What can I do? ప్రార్థన ఎట్లా చేయాలా? భక్తి ఎట్లా చేయాలా? దేవుళ్ళు ఎట్లా నడవాలా? ఇది మీరు నేర్చుకుంటే ఒక చదువు నేర్చుకున్న పిల్లగాడికి ఎట్లా జ్ఞానోదయం అవుతున్నదో, భక్తిని ఎవరైతే అట్లా నేర్చుకుంటారో వారు ఆశీర్వదించబడతారు. అరే లోకంలోనే ఒక చదువు రావాలంటే, ఒక రెండో ఎక్కం రావాలంటే, రెండో ఎక్కం చెప్పండి అమ్మా, ఎవరు చెబుతారు? ప్రశ్న రెండో ఎక్కం చెప్పు బిడ్డ, వస్తుందా? రెండు వందల ఎట్ట రెండు రెండు వేల లెక్కలు చెప్పమంటే చెప్పిద్ది, కానీ రెండో ఎక్కం అవుతుందా? ఎందుకు రాదు? ఎందుకు రాదమ్మా? పంతుల దగ్గరికి పోలేదు కదా, అందుకని రాదు.
A plus B whole square అని అన్నాను. జాన్ పాల్ తోటి ఏమంటాడు? ఏందది ఏంది? దైవ సేవకులతో ఇప్పుడు పుట్టిన బిడ్డ ఎట్టయితే తల్లికి దగ్గరగా ఉంటుందో అట్లా మనం వాళ్ళ మాటలకి, వాళ్ళ ఉపదేశానికి, వాళ్ళు చెప్తున్నటువంటి నియమానికి దగ్గరగా, అయ్యలారా నేనేం చెయ్యాల? డాక్టర్ దగ్గరికి పోయారు అనుకోండి అమ్మా, డాక్టర్ దగ్గర ఆయన చెప్పినట్టు వింటారా, మీరే చెబుతారా? ఈ నీడిలు వద్దు, ఇది ఇది తీసుకో, ఈ సూది వేయగాకు, ఈ సూది వెయ్యి, ఈ మందు వద్దు, ఈ మందు వెయ్యి చెబుతారా మీరు? ఇక్కడ నాకే చెబుతారుగా. అట్టకాదు అయ్యగారు అంటారు. ముందు ఇగో ఇట్లా అనాలా అంటే ఏంది, నాకు నచ్చలా నువ్వు చెప్పే మాట అని. తప్పు అవుతుంది, పొరపాటు అయిద్ది. నువ్వు నేను నీకు అనుకూలంగా ఒకవేళ ఏదన్నా మాట చెప్తానేమో కానీ దేవుడు పద్ధతిలోనే చేస్తాడు. ఆ పద్ధతి తప్పి దేవుడు ఎవరికి ఏ కార్యం చెయ్యకూడదు. ఆయన భూలోక న్యాయాధిపతి, ఆయన ఆయన దగ్గర అన్యాయం లేదు. ఒక సంగతి చెప్పనా, ఒక విషయం చెప్పనా మీకు. ఇప్పుడున్న పాటున ఒక ఎమ్మె ఒక ఎమ్మెల్యే మన మందిరంలోకి వస్తే మీరు ఏం చేస్తారు? మీరు ఓట్లు వేసిన ఎమ్మెల్యే వచ్చాడు అనుకోండి, ఏం చేస్తారు మీరు? అసలు ఇట్ట కూర్చుంటారా? అబ్బో ఇంకా గడగడ వణుకుతుంటారు, ఆయనకి తగిన కుర్చీ లేదే ఇక్కడ. ఏసై అట్ట చేయడు. ఈ మందిరంలో ఒక బీదవాడిని ఎట్ట ప్రేమిస్తాడో మందిరానికి వచ్చిన గొప్ప కోటీశ్వరుణ్ణి కూడా అంతే ప్రేమిస్తాడు ఆయన. మన దగ్గర ఉన్న ఈ లోపాలు, మన దగ్గర ఉన్న ఈ భేదాలు ఆయన దగ్గర ఉండవమ్మా. ఆయన భేదం లేని దేవుడు. ఇక్కడ ఎవరే కానీ ఉంటే నీ ఇంటి దగ్గర ఉన్నది, నీకున్న కోట్లు నీ బ్యాంకుల్లో, నీకున్న పొలాలు, స్థలాలు, ఉద్యోగాలు అన్నీ మీకు అవతల. మందిరం దాటి లోపలికి వచ్చినాక ఇక్కడ గొప్ప వాళ్ళు, బాగా ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, అందరూ సమానం. స్కూల్ డ్రెస్ ఎట్లుంటుందమ్మా? అందరికీ సమానం. ఇక్కడ కూడా అంతే. అందరూ ఊర్లో ఉన్న అన్ని రకాల పిల్లల్ని ఒక గదిలోనే కూర్చోబెడతారా? మనిషికి ఒక గది ఉంటుందా? కాస్త డబ్బున్న వాళ్ళకి వేరే రూమ్లో కూర్చోబెట్టి చదువు చెప్తారయ్యా? దేవుని సన్నిధి ఇంకా గొప్పది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఆయన ఏం చేయమంటే అది చేయాలి ఇంకా, అంతేనా? నీ చెయ్యిటి అనగానే ఆయన ఎందుకు చెయ్యేందుకు అనొచ్చా? నాలిక చూపి అని అంటే ఎందుకు నాలిక ఎందుకు? నువ్వు రోగం చూసేటోడి నాలిక మీద ఏముందయా అనం మనం. ఇక్కడ ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే సొంత ఆలోచనలు, సొంత తెలివి. ఇది సాతానుడు చేస్తున్న పని. ఇది యేసు ప్రభులోనికి వచ్చిన వాళ్ళు చేయవలసింది నేనేం చేయాలో చెప్పండి అని ఉండాలా. ఎవరైనా ఉండాల్సిన మాట ఏంటమ్మా? నేనేం చేయాలి? అప్పుడు ఏమవుతుంది? నీకు మంచి జరుగుతుంది, నీకు మేలు కలుగుతుంది, నీ సమస్యలు ఉండవు, నీ సమస్యల నుంచి విడుదల. కూడని చెయ్యకూడని విధంగా భక్తి చేస్తున్నారు గనక, నేనేం చెయ్యాలండి అని అడగకుండానే చేస్తున్నారు గనక తిప్పల పాలవుతున్నారు. అక్షరాలు రావాలంటేనే పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు, పదిహేనేళ్ళు ఎంత చదువుకుంటున్నారు చూసారా? దేవుని సన్నిధిలో దైవ సేవకులకు దగ్గరగా, దైవజనుల గద్దింపులో, దైవజనుల దిద్దుబాటులో, దైవజనుల క్రమంలో ఎవరైతే ఉంటా ఉంటారో వాళ్ళు సరైన పద్ధతిలో నడుస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవుని మాట వినండి. ఆయన మాట వినేవారిని ఆయన రక్షించుకుంటాడు.